దేవుని పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో ప్రభు పేరట మీ అందరికీ శుభాలు, వందనాలు తెలియచేస్తున్నాను. ప్రభునందు ప్రియ దైవ జనాంగమా, ఈరోజు మన అంశము విధేయత. బైబిల్ గ్రంథంలో నుండి ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం నుండి ఈ అంశాన్ని మనం ధ్యానం చేద్దాం. దైవ జనాంగమా, ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయాన్ని దీవెనల అధ్యాయమని, ఈ అధ్యాయాన్ని మూడు భాగాలుగా మనం విభజిస్తే విధేయత వలన వచ్చేటువంటి దీవెనలు, అవిధేయత వలన వచ్చేటువంటి శాపాలు, దేవుడు మనకిచ్చేటువంటి తీర్పు యొక్క ఫలాలు ఎలా ఉంటాయో ఈ అధ్యాయంలో వివరించబడుతుంది. మొదటి పద్నాలుగు అధ్యాయ పద్నాలుగు వచనాలు మొదటి పద్నాలుగు వచనాలు విధేయత వలన కలిగేటువంటి దీవెనలు అంటే వాగ్దానాలు మనం సొంతం చేసుకుంటామని. దేవుని జనాంగమా, విధేయత అని మనం దేనిని అంటామంటే ఏదైతే అధికారానికి లోబడతామో, అంటే అధికారంలో ఉన్నవారు ఆదేశాలను లేదా వారి సూచనలను తూచా తప్పకుండా పాటించడమే విధేయత అని చెప్పవచ్చు. అంటే మీకు ఎల్లప్పుడూ చెప్పిన పని, మీరు ఎల్లప్పుడూ మీకు చెప్పిన పనిని తప్పక చేస్తూ ఉన్నట్లయితే విధేయులుగా పరిగణించబడతారు. అధికారం కలిగిన వ్యక్తులకు విధేయులయ్యేటువంటి అనుచరులు చాలా అవసరం. అలాగే సార్వభౌమాధికారం కలిగినటువంటి గాడ్ సావరెన్సీని కలిగినటువంటి దేవాది దేవుడు తనకు విధేయులు కావాలని తను కలగచేసుకున్న బిడ్డల పక్షంగా ఆయన ఆశ కలిగి ఉన్నాడు. ఎవరైతే ఆయనకు విధేయులు అవుతారో, ఎవరైతే ఆయన మాటలను, ఆయన కట్టడలను, ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుంటారో వారి పక్షంగా దేవుడు తన వాగ్దానాలను స్వతంత్రింపచేస్తాడు. ఈ అధ్యాయంలో మనం గమనిస్తే యెహోవా ఆ మాటలు మనం పలుకుతున్నప్పుడు దేవుని మాటలు ఎలాగూ రాయబడుతున్నాయి. యెహోవా చెప్పిన ప్రతి మాట, దేవాది దేవుడు చెప్పిన మాటలు మనం శ్రద్ధగా ఆలకించాలని, నీ దేవుడని యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్నా ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకునే ఎడల నీ దేవుడని యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును. నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి ప్రాప్తించును. దేవునికి విధేయులమైతే పద్నాలుగు పద్నాలుగు వచనాల్లో ఎన్ని దీవెనలు ఉన్నాయో అవన్నీ మనకు అనుగ్రహించబడతాయి. అలాగే పదిహేనవ వచనము నుండి కొన్ని వచనాలు మనం చూస్తే అవిధేయులైన వారికి వచ్చేటువంటి శాపాలు కూడా రాయబడ్డాయి. అంటే దేవుడు మనల్ని బట్ మనల్ నుండి దేవుడు మనల్ నుండి విధేయతను కోరుకుంటున్నాడన్న విషయాన్ని మర్చిపోకూడదని దేవుని సేవకునిగా మీకు తెలియచేస్తున్నాను. ప్రభువుకు విధేయులమైతే మనం ఆశీర్వదించబడతాం. ప్రభువు మాటను ఎప్పుడైతే మనం విధేయత కలిగి ఉంటామో ఆశీర్వాదాలు మనం సొంతం చేసుకుంటాం. మనం ఎలాంటి విధేయత కలిగి ఉండాలి? మొదటిగా ఎలాంటి విధేయతను దేవుని పక్షంగా మనం కలిగి ఉండాలి అంటే మనకు మాదిరి మన రక్షకుడైన ప్రియ ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఒకని అవిధేయత వలన లోకంలోనికి పాపము ఎలాగూ సంభవించెనో అలాగే ఒకని విధేయతను వలన మనము నీతిమంతులుగా తీర్చబడ్డామని, మన మీద ఎలుబడి చేస్తున్న పాపాలు శాపాలు అన్నీ తన భుజం మీద మోసుకుని వెళ్ళాడని లేఖనాలు మనకు చెప్తున్నాయి. అంటే యేసుక్రీస్తు ప్రభువునకు కలిగిన విధేయత మనం కలిగి ఉండాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఈ మాట మనం స్పష్టంగా చూస్తాం. దేవుని లేఖనాల్లో చెప్తున్న మాటలు మనం చదువుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభునకు కలిగిన విధేయత మనం కలిగి ఉండాలని ఈ ఫిలిప్పీ పత్రికలో రెండో అధ్యాయం చాలా శ్రేష్టమైంది. ఆయన ఏ విధంగా తగ్గించబడ్డాడో, ఎన్ని రకాలుగా, ఏడు రకాలుగా ఆయన తగ్గించుకుంటే ఏడు రకాలుగా ప్రభు హెచ్చించాడు. అంటే విధేయత కలిగిన వారిని దేవుడు హెచ్చిస్తాడు. విధేయత కలిగిన వారి పక్షంగా దేవుడు దీవెనలు క్రొమ్మరిస్తాడు. ఎనిమిదో వచనంలో రాయబడుతున్న మాట, ఆయన ఎంతగా విధేయత చూపించాడంటే ఆయన ఆకారమందు మనుషునిగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణమును పొందునంతగా విధేయత చూపిన వాడై తనను తాను తగ్గించుకొనెను. దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, విధేయత మనం ఎలా కలిగి ఉండాలి? ఏ విధమైన విధేయత కలిగి ఉండాలంటే మన రోల్ మోడలు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన ఏ విధంగా అయితే విధేయతను చూపించారో యేసు ప్రభు కలిగినటువంటి విధేయత, అందుకనే క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు మీరును కలిగి ఉండండి అని దేవుని వాక్యం స్పష్టంగా తెలియచేస్తుంది. ప్రభు చూపించినటువంటి విధేయత మనము దేవుని పక్షంగా చూపించాలి. ఆ విధేయత ఎలా ఉండాలి అంటే సంపూర్ణమైన విధేయత, సంపూర్ణమైన విధేయత. దేవుని సన్నిధిలో మనం పరిపూర్ణంగా దేవునికి విధేయులు అవ్వాలి. అంటే విధేయత అనే మాటకు మరలా చెప్తున్నాను, ప్రభు ఏదైనా చెప్తున్నాడంటే దానిని సందేహించక మనం విధేయులం అవ్వాలి. మనం ఉదాహరణ చూస్తే అబ్రహాం గారు కూడా ఆ అబ్రహామును దేవుడు పిలుచుకుని చూపించబోయే దేశానికి, నేను చెప్పుచున్న దేశానికి నీవు వెళ్ళన్నాడు. ఎక్కడికి వెళ్ళాలో, ఆ పరిస్థితి ఎలా ఉన్నాయో ఆయన చూడకనే ఎరుగకనే దేవుని మాటకు లోబడ్డాడు. అంటే దేవుని సంగమా, విధేయత కలిగి ఉండడం అని అంటే దేవుని సార్వభౌమాధికారానికి లోబడటం, ఆయన చెప్పింది చెప్పినట్టుగా చేయటం. అబ్రహాము దానికి విధేయుడయ్యాడు గనుకనే అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు. అలాగే మనం కూడా భక్తులుగా పిలువబడుతున్న మనం విధేయులుగా ఉండనట్లు ఉండినట్లయితే, మనం విధేయులుగా ఉంటే దేవుడు ఆశీర్వదిస్తాడు. అలాంటి విధేయత మనం కలిగి ఉండాలి. ఎలాంటి విధేయత అంటే క్రీస్తు ప్రభువు కలిగినటువంటి విధేయత, అబ్రహాము దేవుని మీద చూపించినటువంటి విధేయత మనం కలిగిన వారంగా ఉండాలని ప్రభు పేరట మీకు తెలియచేస్తున్నాను. విధేయత మనకు ఆశీర్వాదాలు తెచ్చిపెడుతుందని చెప్పాను కదా. విధేయత మన మీద ఎలాంటి ఆశీర్వాదాలు తెలియజేస్తుందంటే, ఈ ద్వితీయోపదేశకాండంలో ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయో. నీ పిండి పిసికి తొట్టే ఆశీర్వదించబడుతుందని, నీ దుక్కిటెద్దులు నీ మందలు దీవించబడతాయని, నువ్వు వెలుపలికి వచ్చినప్పుడు దీవించబడతావని, లోపలికి వెళ్ళినప్పుడు దీవించబడతావని, ఇలాగ ఎన్నో వచనాలు మనకు పద్నాలుగు వచనాల్లో ఉన్నాయి. విధేయత మనకి ఏం తెచ్చిపెడుతుంది అని అంటే కృపను సమాధానాన్ని మనకు తెచ్చిపెడుతుంది. అవి మన మీద దేవుడు విస్తరిస్తాడట. దేవుని బిడ్డలారా, దేవుని కృప మన మీద ఉంటే మనం ఎంత ధన్యులం. దేవుని కృపను కలిగి ఉన్నట్లయితే మనం ఎంత ఆధిక్యత కలిగిన వారం, దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటాం. కృపయు సమాధానము మన మీద విస్తరిస్తుంది. దేవుని విధేయత చూపిస్తే కృపను సమాధానము మన మీద విస్తరిస్తాయి అని దేవుని సేవకునిగా మీకు తెలియచేస్తున్నాను. విధేయత చూపించడం వల్ల మనకు నిత్య రక్షణ దొరుకుతుంది. నిత్య రక్షణ దొరుకుతుంది. విధేయత చూపిస్తే రక్షణను అనుభవిస్తాం. ఏంటి, ఇంత ఇంతకు ముందు ఎపిసోడ్లో మీరు విన్నారు కదా, నాతాను ప్రవక్త దావీదు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన పాపం చేశాడని గమనించి ఆ మాటకు విధేయుడై తనను పశ్చాత్తాపము ద్వారా ప్రభు దగ్గర నుంచి దీవెనలు పొందుకున్నాడు. ఆయన పశ్చాత్తాపం పొందటం వల్ల ఎట్లాంటి దీవెన పొందుకున్నాడో తెలుసా? దావీదా, నీ సింహాసనం మీద తరతరములకు ఒకడు ఉండక మానడు అని చెప్పి దేవుడు వాగ్దానం చేశాడు. అంటే ఎప్పుడైతే మనం విధేయత చూపిస్తామో దేవుని సన్నిధిలో ఆయన అంటాడు, నీ రక్షణానందం నుండి నన్ను తోసేయొద్దయ్యా, నీ రక్షణానందాన్ని మరలా నాకు దయచేయమని అడిగాడు కదా. విధేయత చూపించినట్లయితే మనకు నిత్యమైన రక్షణ దొరుకుతుంది. నిత్యమైన రక్షణ దొరుకుతుంది. అంత మాత్రమే కాదు, సంతోషం కూడా కలుగుతుంది. విధేయత కలిగిన వారు సంతోషిస్తారు, ఆనందిస్తారు. దేవుని దీవెనలతో ముందుకు నడిపించబడుతున్నప్పుడు వారు దీవించబడతారనే విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకవేళ మనం అవిధేయులైతే, పద్నాలుగు వచనం వరకు ఆశీర్వాదాలు ఉన్నాయి. పదిహేను వచనంలోంచి అవిధేయులైన వారికి ఉండే శాపాలు ఉన్నాయి. అంటే అక్కడ కొన్ని విషయాలు మీరు చదవచ్చు. మీరు ఈ పరిశుద్ధ గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం చదవండి. కానీ కొన్ని విషయాలు నేను క్లుప్తంగా వివరించుకుంటూ వెళ్తాను. అవిధేయులైన వారు తప్పక త్రొట్టిల్లిపోతారు. అవిధేయులైన వారు తప్పక త్రొట్టిల్లిపోతారు. త్రొట్టిల్లిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకని దేవుని మాటకు అవిధేయులు కాకూడదు. అవిధేయత వలన దేవుని ఉగ్రత మన మీదకు వస్తుంది. కాబట్టి మనం విధేయులుగానే ఉండాలి కానీ అవిధేయులుగా ఉండకూడదు. ఎందుకు మన మీదకు ఉగ్రత వస్తుందంటే అవిధేయులైన పిల్లలు పాపానికి దగ్గరైపోతారు. పాపానికి దగ్గరైపోతారు. దేవుని ఉగ్రత వారి మీదకు వస్తుంది. వారు విశ్రాంతిలో ప్రవేశించలేరు. కాబట్టి దేవుని బిడ్డలమైన మనం దేవుని యొక్క సార్వభౌమ అధికారానికి విధేయత కలిగి ఉండాలి. విధేయత కలిగిన వారు ఆశీర్వదించబడతారు. అవిధేయులైన వారికి కష్టం కలుగుతుందని దేవుని సేవకునిగా మీకు తెలియచేస్తున్నాను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సంఘముగా పిలువబడుతున్న మనం దేవుని సన్నిధిలో ఆశీర్వదించబడాలనుకున్నప్పుడు ఆయన అధికారానికి లోబడిన వారంగా మనం ఉండాలి. ఆయన అధికారానికి లోబడిన వారంగా ఉండాలి. అది మనం గుర్తుపెట్టుకోవాలి. విధేయులైన పిల్లల వలె మనం ముందుకు సాగాలి. దేవునికి విధేయత ఎవరు చూపిస్తారు? ఎవరికి విధేయులుగా మనం ఉండాలి? ఎవరు విధేయత చూపిస్తారు? ఎవరు విధేయులు ఉంటారు? ఎవరికి విధేయత మనం చూపించాలి? ఈ రెండు అంశాలు కూడా చెప్పి నా మాటలు ముగిస్తాను. దేవునికి విధేయత చూపించేవారు ఎవరో తెలుసా? ప్రభువుని ఎరిగిన వారు, యేసుక్రీస్తు ప్రభువుని కలిగిన వారు ఖచ్చితంగా దేవునికి విధేయులవుతారు. దేవుడు మనకెంత ధన్యతనిచ్చాడో తెలుసా? లోకస్తుల వలె మన అవిధేయులు కాకుండా ఉన్నట్లు విధేయులగుటకు ప్రభు తన ప్రియకుమారుని మనకు అనుగ్రహించాడు. కాబట్టి దేవునిని ఎరిగిన వారు దేవునిని ఎరిగిన వారు విధేయులవుతారు అని తీతుకు రాసిన పత్రికలో మూడవ అధ్యాయంలో మూడవ వచనంలో ఇలాగు రాయబడింది. ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులమును అవిధేయులమును మోసపో మోసపోయిన వారమును నానా విధములైన దురాశలకు భోగములకును దాసులమై ఉండి దుష్టత్వమునందు అసూయయందును కాలము గడుపుచు అసహ్యులమై ఒకరినొకడు ద్వేషించుకుంటూ ఉంటిమి. కానీ ఈ మాటలు చూస్తున్నప్పుడు మనమంట ప్రభువును ఎరిగిన వారు, మునుపు మన పరిస్థితిని అక్కడ చెప్తున్నాడు. మునుపు మనం ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాం, అవిధేయులుగా ఉన్నాం, అవివేకులుగా ఉన్నాం. ప్రభు మనను మనం కలిగినప్పుడు, ఆయన మనం ఎరిగినప్పుడు ఇప్పుడు మనం విధేయులం. మునుపైతే అవిధేయులం కావచ్చేమో, కానీ ఇప్పుడు మనం విధేయులం. కాబట్టి ప్రభువుని ఎరిగిన వారు విధేయత కలిగి ఉంటారు. ప్రభువుని ఎరిగిన వారు ఆయన చెప్పిన పని చేస్తారు. ప్రభువుని ఎరిగిన వారు పాపము చేయరు.
పాపం చేయలేరు. ప్రభుని ఎరిగిన వారు పాపం జోలికి వెళ్ళలేరు. కాబట్టి దేవుని సన్నిధిలో పరిశుద్ధులంగా మనం ఉన్నట్లయితే మనం పాపం చేయలేమని. ఇదే తీతు పత్రికలో మొదటి అధ్యాయము పదహారు వచనములో దేవుని ఎరుగుద ఎరుగుమని ఎరుగుదుమని దేవుని ఎరుగుదుమని వారు చెప్పుకొందురు, కానీ అసహ్యులను అవిధేయులను ప్రతి సత్కార్యము విషయంలో భ్రష్టులై ఉండి తన క్రియలను ఆయన ఎరిగి ఉన్న ఎరగని ఎరగమన్నట్టు ఉన్నారు. ఆయన క్రియలను క్రియల వలన ఆయనను ఎరగనన్నట్టు ఉన్నారంట. క్రియల వలన ఆయనను ఎరగనట్టు. అలా మనం ఉండకూడదని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. అంటే విధేయత, ఎవరు విధేయులవుతారు అని అంటే పాపము చేయని వారు దేవునికి విధేయులవుతారు. పాపము చేయని వారు దేవునికి విధేయులవుతారు. తల్లిదండ్రులను ప్రేమించేవారు, ఈ విషయం కూడా గమనించాలి. తల్లిదండ్రులను ప్రేమించువారు దేవుని సంగమా, తల్లిదండ్రులను ప్రేమిస్తే మనం విధేయులమైనట్లే. ఒకవేళ ఈ మాటలు చెప్తున్నప్పుడు ఎవరు అవిధేయులుగా ఉంటారు అని అంటే కూడా ప్రభుని ఎరగని వారు అవిధేయులే, పాపం చేసేవారు అవిధేయులే, తల్లిదండ్రులను గౌరవించని వారు, ప్రేమించని వారు అవిధేయులే. కాబట్టి తల్లిదండ్రులను ప్రేమిస్తే, తల్లిదండ్రులకు విధేయులైతే నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమన్నారు. విధేయత కలిగిన వారిని కొంతమందిని మీకు పరిచయం చేస్తాను. నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని చెప్పినటువంటి మరియమ్మ, అసలు యేసు తల్లి అయిన మరియ ఆ మాటలకు ఎలా లోబడింది? నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అంటే మరియమ్మ దేవుని మాటకు లోబడింది, దేవుని మాటకు లోబడింది. తర్వాత వచ్చే పర్యవసానాలు అన్నీ ఆమెకు ఎరుకే. వివాహం కాకుండా గర్భవతి అవడం అని అంటే ఎంతమంది ఎన్ని రకాలుగా దూషిస్తారో వాటన్నిటినీ కూడా ఆమె అంగీకరించింది. దేవుని మాటకు లోబడింది. నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అంది. దేవుని సన్నిధిలో మనం సందేహం విడిచిపెట్టి, సంశయాలు మాని, విశ్వాసం ఉంచి ముందుకు సాగితే అద్భుతాలు చూస్తాం, అద్భుతాలు చూస్తాం. అబ్రహాం గురించి చెప్పాను కదా, ఆయన ఇలాగ సందేహపడలా, సంశయించలా, విశ్వాసము ద్వారానే వాటిని పొందుకున్నాడు. అలాగే మనం కూడా దేవుని మాటను నమ్మాలి. దేవుని మాటను నమ్మి మనం అడుగులు ముందుకేయాలి. దేవుని మాటను వినడం, దేవుని మాటను నమ్మడం, దేవుని మాటలను మన హృదయంలో దాచుకోవడం, దేవుని మాట చొప్పున మనము జరిగించడం.
దేవుని మాట చొప్పున అన్ని విషయాల్లో ధైర్యంగా ముందుకు సాగడం. ఇవి మనం చేసినట్లయితే ఖచ్చితంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈ ఇరవై ఎనిమిదో అధ్యాయము, ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఉన్న ప్రతి దీవెన ఆశీర్వాదం మన సొంతమవుతుంది. మరలా చెప్తున్నాను, దేవుని సేవకునిగా విధేయత అని ఎప్పుడు అని అంటామంటే దేవుని యొక్క సార్వభౌమాధికారానికి మనం లోబడినప్పుడు, అంటే అధికారానికి అధికారి ఇచ్చేటువంటి ఆదేశాలు తప్పక వినేవారు విధేయులు. అలాగే సార్వభౌమాధికారం కలిగిన దేవుని మాటను, ఆయన కట్టడను అనుసరించేవారు విధేయులు. విధేయులు ఉన్నవారు దీవించబడతారు, విధేయులైన వారు ఆశీర్వదించబడతారు. గొప్ప కార్యాలు దేవుడు వారి పక్షంగా చేస్తాడు. అవిధేయులైన పిల్లల వలె మనం ఉండక దేవుని విధేయతను పొందుకున్న వారిగా ముందుకు సాగిపోదాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. నాయన, విధేయత వలన వచ్చేటువంటి ఆశీర్వాదాలు, అవిధేయత వలనటువంటి పొందుకునేటువంటి శాపాలను గురించి ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ద్వారా మీరు మాతో మాట్లాడారు. నాయన, మేము మునుపు మేము అవిధేయులమే, ఇప్పుడైతే నిన్ను ఎరిగిన వారముగా విధేయతలో ముందుకు సాగుతుండగా విధేయత వచ్చేటువంటి ఆశీర్వాదాలు, దీవెనలు మెండుగా మా అందరికీ దయచేయమని యేసయ్య ఘనమైన నామమున ఈ మనవులు అడిగి పొందుకొని ఉన్నాను మా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్.